సార్ చెప్పండి, ఇప్పుడు దాదాపు ఏడు నెలలు అవుతుంది ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి, ఎలా ఉన్నాయి డెవలప్మెంట్స్? ముఖ్యంగా చూసినట్లయితే ప్రపంచ బ్యాంక్ నుంచి రుణం అందబోతుంది, ఆ రాజధాని ఇక శరవేగంగా పూర్తవుతుందని చెప్పేసి అంటున్నారు.
ఇప్పుడు కూటమి పరిపాలన వచ్చి దాదాపు ఏడు నెలలు దాటినా కూడా అభివృద్ధి సంక్షేమం ఎక్కడా లేదండి. కేవలం వాళ్ళ ఎమ్మెల్యే లక్షల కోట్లు సెంట్రల్ బ్యాంక్ నుంచి మరి అప్పు రుణాలు తీసుకొచ్చి మోడీ దగ్గర నుంచి నేరుగా వాళ్ళ అకౌంట్లోకి వెళ్తున్నాయి. కానీ కూటమి శాసనసభ్యులు కానీ కూటమి ప్రజాప్రతినిధులకి ప్రజలకి ఎక్కడా ఒక రూపాయి ఇచ్చిన దాఖలు లేవు. మరి వారు కేవలం మైనింగు, ఇసుక, అట్లాగనే వైన్ షాపులు వీటి మీద శ్రద్ధ ప్రజల మీద లేదు. అదే మరి జగన్మోహన్ గారి ప్రభుత్వంలో ఎన్నో సంక్షేమ పథకాలు ప్రతి ఇయర్కి వచ్చి ప్రతి రైతుకి అకౌంట్లో దాదాపు లక్ష లక్ష రెండు లక్షల నుంచి వాళ్ళ స్థోమతను బట్టి వాళ్ళ అర్హులను బట్టి అర్హతను బట్టి మరి ఎన్నో సంక్షేమ పథకాలు వచ్చినాయి. అవి మొత్తం కూడా ఆఫ్ చేశారు. ఈరోజు చూస్తుంటే మరి ఇవన్నీ ప్రశ్నించినందుకు బయటకు వచ్చిన వాళ్ళకి వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి లోపల పెట్టి అక్రమ కేసులు పెట్టి జైల్లో పెట్టి ఇబ్బంది పెట్టే పరిస్థితులు చూస్తూ ఉన్నాము. మరి ఆడపిల్ల మీద అత్యాచారాలు ఎక్కువైపోయినాయి. మరి రేషన్ మాఫియా ఇంకా చెప్పనక్కర్లేదు, ప్రతిదీ చూస్తున్నాం. కేవలం సాక్షాత్తు మరి కూటమిలో ఉన్న డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ గారే మరి ఆ రోజు కాకినాడ వెళ్ళి అన్ని పత్రికల్లో టీవీలో అందరం చూసాము. కేవలం వాళ్ళు దోసుకొని దాచుకోవడానికే ఈ ప్రభుత్వం పనిచేస్తుంది పనిచేస్తుంది. మరి ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా మరి ఈ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో దోయడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. మోసపోయాం ఈ దొంగ హామీలు అని చెప్పేసి సూపర్ సిక్స్ అని చెప్పేసి మరి దీపం పథకం అని గ్యాస్ బండ్లని ఎన్నో అబద్ధం హామీలు ఇచ్చి ఏ ఒక్క పథకం కూడా మరి ప్రజలకి ఇచ్చిన పరిస్థితి లేదు. కాబట్టి మరి జమిలీ అంటున్నారు. ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా ప్రజలు మాత్రం మళ్ళీ మోసపోము, మా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని ప్రజలందరూ కూడా హర్షవ్యక్తం చేస్తున్నారు.
కానీ జమిలీకి మూడు మూడు వంతుల మెజారిటీ కావాలి కదా, మూడు వంతుల మెజారిటీ సాధించలేకపోయింది కదా ఎన్డీఏ ప్రభుత్వం. అసలు జరుగుతుంది అనుకుంటున్నారా జమిలీ?
ఏమో అంటున్నారండి, ఇవన్నీ ఎంతవరకు జరుగుతాయో మరి చూడాలి, వేసి చూస్తే అర్థం కాదు.
టోటల్గా మీకు ఎలా అనిపిస్తుంది ఈ ఏడు నెలలు అయితే మీకు ఎలా అనిపించింది అయితే ఒక మాటలో?
చూస్తూనే ఉన్నామండి, ఎక్కడ కూడా ప్రజలని వాళ్ళు పట్టించుకున్న దాఖలు లేవు. కేవలం వాళ్ళు దోచుకోవడానికి వేల కోట్లు మోడీ దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చుకొని కేవలం వాళ్ళు అకౌంట్లు నింపుకోవడం తప్పితే ప్రజలకి ఎక్కడా కూడా ఒక్క రూపాయి ఇచ్చిన పరిస్థితి లేదు. పబ్లిక్ తీసుకో ఒపీనియన్ తీసుకొని మేము చెప్పడం కాదు, ప్రతి పర్సన్ తీసుకోండి. వాళ్ళ టీడీపీకి ఓటు వేసిన వాళ్ళు కూడా ఈరోజు లబోదీపం ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఉంటే మాకు రైతు భరోసా వచ్చేది, అమ్మఒడి వచ్చేది, పిల్లల ఫీజుల డబ్బులు వచ్చాయి, శనగలు వచ్చాయి, మరి అన్నీ ఎన్నో వాళ్ళే చెప్పుకుంటున్నారు.
అంటే ఒక మాట చివరగా, మీరు ఇందాక అక్రమ అరెస్టులు అన్నారు కదా, కానీ ఒక కుటుంబం మీద, పవన్ కళ్యాణ్ కుటుంబం పిల్లల మీద అవ్వచ్చు, ఎవరన్నా అవ్వచ్చు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు సత్యం అనేది ఎవరన్నా అవ్వచ్చు, వల్గర్గా పోస్టులు పెట్టిన వాళ్ళు మాత్రమే మేము అరెస్ట్ చేసామంటున్నారు.
అవన్నీ చాలా అబద్ధం మాటలండి. ఎక్కడ కూడా అలాంటివి ఏమి లేవు. వాళ్ళ ప్రభుత్వంలో ఉన్న సోషల్ మీడియాలో పెట్టి అది వైసీపీ సోషల్ మీడియా మీద నెట్టి వాళ్ళని కావాలని ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళని బయటికి రాకుండా ఏ పోస్ట్ పెట్టకుండా ఉండటానికి.